జంగారెడ్డిగూడెం ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేస్తున్న ఉచిత మెడికల్ క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని టీడీపీ నాయకులు పెనుమర్తి రామ్కుమార్ పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం వద్ద జరగబోయే ఉచిత మెడికల్ క్యాంపుల కరపత్రాలను సోమవారం ఆవిష్కరించారు. ఆలయ నిర్మాణకర్త భవిరిశెట్టి మురళీకృష్ణ, పద్మకుమారి దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రామ్ కుమార్ మాట్లాడుతూ ఆలయ వార్షికోత్సవంలో భాగంగా ఇరవై ఏడవ తేదీన సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి, మణిపాల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల సహకారంతో ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కావున ఈ క్యాంపును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి మేనేజర్ డాక్టర్ అత్తిలి పోసేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం శ్రీ చక్ర సహిత శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఆలయ నిర్మాణకర్తలు భవిశెట్టి మురళీకృష్ణ, శ్రీమతి పద్మ కుమారి గారు మరొక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. రేపు ఇరవై ఏడవ తారీఖున ఉచిత మెగా క్యాంపుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి జంగారెడ్డిగూడెం మరి చాలా మంచి డాక్టర్ అత్తిలి పోసేశ్వరరావు గారు, సాయిదుర్గ మల్టీ స్పెష స్పెషాలిటీ హాస్పిటల్ వారు మరి రీసెంట్గానే హాస్పిటల్ పెట్టిన చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ హాస్పిటల్ చాలా మంచి సేవలు కూడా అందిస్తూ మరి తక్కువ ధరలకే చూస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియపరుచుకుంటూ, మరి ఇరవై ఏడో తారీఖున మరి ఈ క్యాంపులో ఆర్థోపెడిక్స్, పీడియాట్రిక్స్, జనరల్ మెడిసిన్, ప్రసూతి అండ్ స్త్రీ వైద్య నిపుణులు మరియు షుగరు, బీపీ, ఈసీజీ టెస్టులు ఉచితంగా చేయడమే కాకుండా ఉచితంగా మందులు కూడా మరి ఆ రోజు ఇస్తున్నారండి. మరి మరొక అద్భుత అవకాశం విజయవాడ వారి మణి మణిపాల్ హాస్పిటల్ వారిచే మరి ఇక్కడ కూడా ఉచిత క్యాన్సర్ వైద్య శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానిలో అయితే రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు స్క్రీనింగు పరీక్షలు ఉచితంగా చేయబడును. ఈ రెండు క్యాంపుల్ని కూడా మరి జంగారెడ్డి ప్ర పట్టణ కాకుండా చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అలాగే భక్తులు మరి వీరందరూ కూడా ఈ చక్కటి కార్యక్రమాన్ని ఉపయోగించుకొని.
శ్రీ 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 ముత్యాలమ్మ ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా ఆ, భవిశెట్టి మురళీకృష్ణ గారు దంపతులు ఆ, నిర్వహిస్తున్న ఈ ఆ, కార్యక్రమంలో సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయిన ఆ, హాస్పిటల్ జంగారెడ్డిగూడెం మరియు ఆ, మణిపాల్ హాస్పిటల్ విజయవాడ నుంచి పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తుందండి. సో జ ఈ జంగారెడ్డి సాయిదుర్గ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆ, హాస్పిటల్ నుంచి మెగా ఉచిత క్యాంపు మరియు ఏంటంటే మణిపాల్ హాస్పిటల్ నుంచి క్యాన్సర్ మెగా ఉచిత క్యాంపు నిర్వహిస్తున్నామండి. సో ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ పాంప్లెట్ని ఆ, ఆవిష్కరిస్తున్న శ్రీ టీడీపీ నాయకులు పెనుమర్ పెనుమర్తి రామ్ ఆ, రామ్ కుమార్ గారికి నా ధన్యవాదాలు.